అమరావతిలో మరో ఏడు సంస్థలకు ప్రభుత్వం భూ కేటాయింపులు జరిపింది. పురపాలక మంత్రి నారాయణ నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. క్వాంటం వ్యాలీకి యాభై ఎకరాలు, బసవతారకం ఆసుపత్రి మెడికల్ కాలేజ్ కోసం అదనంగా మరో ఆరు ఎకరాలు కేటాయించింది. గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారుల నివాస సముదాయాల వద్ద ఒక వెయ్యి ఏడు వందల ముప్పై రెండు కోట్లతో రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించే పనులకు ఆమోదం తెలిపింది.
ఆ యూనివర్సిటీకి యాభై ఐదు ఎకరాలు ఫైనల్గా కన్ఫర్మ్ చేశారు. క్వాంటమ్ వ్యాలీని డెవలప్ చేయాలి, IT next stage పోవాలని తీసుకున్నారు. యాభై ఎకరాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్కి అంతకుముందు పదిహేను ఎకరాలు ఇచ్చాం. వాళ్ళు ఒక మెడికల్ కాలేజీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం, మరికొంత ల్యాండ్ ఇవ్వమంటే ఆ పదిహేను ఎకరాలకు అదనంగా మరొక ఆరు ఎకరాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి zero point seven eight acres land ఇవ్వటం జరిగింది. Red Cross Society, Indian Red Cross సొసైటీకి point seven eight acres. Coastal Bank వాళ్ళ హెడ్ ఆఫీసు ఆంధ్రాలో ఉండేది, వాళ్ళకి zero point four zero acres. I R C T C hotels దానికి మరొక వన్ ఏకర్ ఇవ్వటం జరిగింది. మొత్తం ఏడు ఆర్గనైజేషన్స్కి ఈరోజు ల్యాండ్ ఇవ్వటం జరిగింది. ల్యాండ్ అలాట్ చేయటం, అదేవిధంగా అథారిటీలో ఏదైతే టెండర్లు ఉన్నాయో ఆ టెండర్లు యాక్చువల్గా కొన్ని పిలిచేశారు, కొన్ని పిలవటానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది.